కొన్ని మాటలు మనం ఆలోచించుకుందాం. ప్రేమ నమ్మకం మా తండ్రి, మహాగణ మహానేత, మరొక శ్రేష్టమైన సమయం ఇచ్చి జీవములైన మాటలు వినటానికి, ఆలోచించుకోవడానికి కృప చూపిన విధానం బట్టి వందనాలు. మరి ఎంతో విపత్కరమైన పరిస్థితులలో నిజంగా మీ పిల్లలుగా మేము మేము భూమి మీద బ్రతుకుతున్నప్పుడు మా జీవితాలు ఇప్పటి వరకు ఎన్నో మేలులు చేశారు. మాకు వచ్చిన కష్టాల నుండి, శ్రమల నుండి, ఇబ్బందుల నుండి ఎవరు మాకు తోడుగా సహాయంగా ఉండకపోయినా మా కన్న తండ్రిగా మీరు ఉన్నారని, నిజంగా మీరు ఉండబట్టే ఇప్పటి వరకు మేము నిలకడగా విశ్వాసంలో కొనసాగుతున్నామని మీ పిల్లలుగా ఈ సమాజంలో చెప్పుకొని, మరి ముఖ్యంగా మీ పిల్లలు భూమి మీద ఇలాగా బ్రతుకుతారని మాదిరిగా చూపించడానికి మా కుటుంబాలను నిలబెట్టుకున్న విధానం బట్టి వందనాలు. మరి మీ దాసుడైనటువంటి నేను నిలబడి కొన్ని మాటలు చెప్తుండగా వివరించగలిగేటువంటి సామర్థ్యమును, మరి ముఖ్యంగా వినగ వినగలిగేటువంటి మనసును, గ్రహించేటువంటి మనసును ప్రతి ఒక్కరికి దయచేయమని ఈ చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. గడిచిన కొద్ది దినాల నుండి మరి మనకందరికీ తెలిసినటువంటి, అందరూ ఎక్కువగా ఆలోచించుకునేటువంటి విషయం ఏంటంటే, వాతావరణం అనుకూలంగా లేదు కాబట్టి మరి దేవుని పిల్లలు మరి చాలా సందర్భాలలో, చాలా విషయాలలో కష్టాలలో, ఇబ్బందులు, ఇరుకుల్లో ఉన్నట్టుగా మనము న్యూస్ మీడియా ద్వారా, మల్టీమీడియా ద్వారా వింటూ ఉన్నాం కదా. ఏది ఏమైనా మన కన్నతైనటువంటి దేవాది దేవుడు చెప్పినటువంటి ఒక అద్భుతమైన మాటని ప్రారంభవచనంగా చూసుకున్న తర్వాత అంశం పేరు చెప్తాను. దయచేసి వాక్యం జాగ్రత్తగా వినండి. మరలా ఎందుకు చెప్తున్నానంటే మనం ఉన్నది దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలో ఉన్నాం కాబట్టి వాక్యం పట్ల భయభక్తులు కలిగి ఉండాలని మీకు చెబుతూ, అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము ఒకటో వచనము. అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము ఒకటో వచనము,
సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి.
సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి.
నిలవరముగా ఉండనీయుడి. ఆతి
ఇది మొదటి భాగంగా ఆలోచించుకుంటూ, రెండో భాగంగా ఆతిథ్యము చేయ మరవకుడి అన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ చెప్తున్న మాటని జాగ్రత్తగా ఆలోచించుకుంటే అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు మాత్రమే కాదండి రాసింది. అది మన అన్నైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా ఈ భూమి మీద దేవుని పని చేసి ముగించి వెళ్ళిపోయిన తర్వాత అంతటి గొప్ప విప్లవాన్ని చేతపట్టుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది అపోస్తలుడైన పౌలు గారు. అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్న మాట హెబ్రీయులకు ఏం మాట అంటే, మరి సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి అన్నాడంటే సహోదరుల పట్ల ప్రేమ అనేది నిలవరంగా ఉండాలి.
పరిస్థితులను బట్టి కానీ, లేదా మాటలను బట్టి కానీ, లేదా అవకాశాన్ని బట్టి కానీ, అవసరాలను బట్టి కానీ సహోదర ప్రేమలో తారతమ్యాలు రావచ్చేమో, కానీ వాక్య సంబంధంగా వాక్యములో ఎప్పుడూ సహోదర ప్రేమని తారతమ్యాలు రావకుండా నిలవరంగా ఉండనీయాలి. ఓకే, వాక్యంలో మాత్రం సహోదర ప్రేమ మాత్రం నిలవరంగా ఉండనీయాలి. దానితో పాటు మరొక ప్రాముఖ్యమైన విషయం చెప్పింది ఏంటంటే ఆతిథ్యము చేయ మరవకుడి అన్నాడు. ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశం కూడా అతిథి ప్రియులు యెహోవా ప్రియులా, అతిథి ప్రియులు యెహోవా ప్రియులా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే లోకములో చాలామంది మాట్లాడుకునే మాట నేను ఈ రాత్రికాలం మరలా మీ మధ్యకి జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఏంటంటే దేవుని పిల్లలుగా ఉన్నటువంటి వారు ప్రేమ కలిగి ఉంటారు, ప్రేమ మాటలు మాట్లాడతారు, దయ కలిగి ఉంటారు, మరి ముఖ్యంగా సహాయం చేయటంలో ముందుంటారని సమాజము అంగీకరించినటువంటి విషయం. నిజంగా క్రైస్తవులుగా పిలువబడుతున్న వారందరిలో ఈ గుణము, ఈ లక్షణం అనేది అక్షర సత్యం అండి. ప్రతి ఒక్కరిలో ఉంటుంది ఈ లక్షణం. కానీ మరలా ప్రత్యేకంగా చెప్తున్న మాట ఏంటంటే సహోదర ప్రేమ నిలవరంగా ఉండనియండి అన్నాడు, ఆతిథ్యమయ్య మరవకుడి అన్నాడంటే ఏదో విషయము మనకి మన పిల్లలు దేవుని పిల్లలుగా ఉన్నటువంటి వారికి మరలా చెప్పాలని ఒకనాడు అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు చెప్పాడు. హెబ్రీయులకు చెప్పారంటే అది దేవుడు ఏదో ఒక విషయాన్ని మరలా జ్ఞాపకం చేయాలన్న ఆలోచనతో చెప్పాడు. ఈ వచన భాగాన్ని జాగ్రత్తగా వివరించి ఆలోచించుకోగలిగితే రెండు సందర్భాలను మీ మధ్యకు తీసుకొని రావాలని ఆశపడుతున్నాను. రెండు సందర్భాలను. మరి మొదటి సందర్భము, గడిచిన కొద్ది దినాల క్రితము నేను మరి మనందరము జయశాలి బైబిల్ రీసెర్చ్ సెంటర్ నల్లగొండ తరపున వెళ్ళి ఊళ్ళో తండాలో ఒక ప్రోగ్రాం స్త్రీల కూడిక, ఒక ప్రత్యేకమైన కూడికలో వాక్యాన్ని అందించేటప్పుడు నిజంగా వారు ఇచ్చిన ఆతిథ్యాన్ని చూసిన వెంటనే మరి ప్రేరేపణ కలిగి చెప్పినటువంటి మాట నిజంగా అబ్రహాము గారు ఆతిథ్యం ఇచ్చేటప్పుడు తను ఏ విధంగా ఆతిథ్యం ఇచ్చాడో ఆ రోజు మీ మధ్య పంచుకున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, వాక్యం పట్ల ఆసక్తి ఉన్నవారైతే ఆ సందర్భం వెంటనే మీకు జ్ఞాపకం వస్తుంది. మరి అబ్రహాము గారు అంటే ఎవరు? విశ్వాసులకు తండ్రి అండి. విశ్వాసులకు తండ్రే కాదు, ఆయన దేవునికి స్నేహితుడు.
ఆతిథ్యం కలిగి ఆతిథ్యం ఇయ్యడంలో మరవకూడదు అని చెప్పినప్పుడు అబ్రహాం గారి జీవితం చూసుకున్నాం కదా. ఒకవేళ మీకు అది జ్ఞాపకం లేకపోతే మరలా రెండో సందర్భం చెప్తాను. మొదటి సందర్భము ఎలీషా గారిని మీ మధ్యకి తీసుకుని వస్తాను. ఎలీషా ఎవరు? తను ప్రవక్త అండి, ప్రవక్త అవునా? ఎలీషా గురించి, ఎలీషా గారి గురించి మీకు దయచేసి లేఖన భాగాలను జాగ్రత్తగా మనం ఆలోచించుకుంటే, మరి రెండవ రాజులు రెండవ రాజులు నాలుగో అధ్యాయము రెండవ రాజులు నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనము మనం జాగ్రత్తగా ఆలోచించుకోగలిగితే, రెండవ రాజులు నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం,
ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా షూనేము పట్టణమునకు
ఒక దినమందు ఎలీషా ఏ పట్టణంకు? షూనేము పట్టణంకు పోగా అచట
అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ
గనురాలైన ఒక స్త్రీ
భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక
భోజనముకు రమ్మని అతనిని బలవంతము చేసెను అన్నాడు. అంటే దయచేసి జాగ్రత్తగా ఈ వచన భాగాలను చూస్తే ఎలీషా గారు ప్రవక్త అండి. ప్రవక్త గారు షూనేము పట్టణంకు పో వెళ్తున్నాడంట. అక్కడ వెళుతున్నప్పుడు గనురాలైనటువంటి ఒక స్త్రీ అన్నాడు. ప్రియమైన దేవుని పిల్లల్లో ఒకసారి జాగ్రత్తగా ఆలోచిస్తే లేఖన భాగాలలో ఘనమైనది, గనురాలు, గనులు అనే పదాలు చాలా అరుదుగా రాయబడతాయి. ఎవరికి పడితే వాళ్ళకి, ఎక్కడ పడితే అక్కడ రాయబడవు. ఎందుకు ఈ వచన భాగాన్ని చూస్తున్నానంటే ఆ స్త్రీ ఎవరు? గనురాలైనటువంటి ఒక స్త్రీ అన్నాడు. ఈ గనురాలైన ఒక స్త్రీ ఏం చేస్తుందంట? భోజనంకు రమ్మని అతనిని బలవంతము చేసెను అన్నాడు. అంటే ఆతిథ్యం ఇయ్యటానికి బలవంతం చేసిందంట. ప్రియమైన దేవుని పిల్లలు, ఒక మాట చెప్తాను ఇక్కడ ఆతిథ్యం గురించి. మన ఇంటికి ఎవరైనా సరే వాక్యం చెప్పడానికో లేదా వాక్య సహాయం ఇవ్వడానికి ఎవరైనా వచ్చినప్పుడు ఆతిథ్యం ఇస్తూ ఉంటాం. మనకు బాగా ఇష్టం అనుకోండి ఒక అన్న, ఆ ఒక అన్న మనకు బాగా ఇష్టమైతే ఎలా ఆతిథ్యం ఇస్తామో తెలుసా? అన్న భోజనం చేస్తున్నప్పుడు అన్న పెరిగేసుకుంటారా, అన్న అన్న సాంబార్ ఉందన్న, చికెన్ ఉందన్న, అన్న నాన్ వెజ్జే కాదన్న వెజిటేరియన్ కూడా చేశారన్న అని హడావిడి ఎక్కువ చేస్తూ ఉంటాము. అటు ఇటు అటు ఇటు అటు ఇటు పరిగెత్తు ఏదో ఒకటి ఆతిథ్యం ఇచ్చే వారికి ఆతిథ్యం ఇవ్వాలన్నట్టుగా ఉంది. ఒకవేళ అంత ఇష్టంగా లేరనుకున్నాం ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి అనుకోకుండా మన ఇంటికి వచ్చాడు అనుకోండి, మనం ఎలా ఇస్తామంటే ఆతిథ్యము, అక్కడ టీ ఉంది తాగండి, వాటర్ బాటిల్ తీసుకురా తొందరగా, కొంచెం వాటర్ ఇవ్వండి అన్నకి, అన్న భోజనం చేస్తారన్న, ఇదేంటంటే మాట వరుసకు ఆతిథ్యం ఇచ్చేటప్పుడు వచ్చినటువంటి అన్న దగ్గర మనం నడుచుకునే నడవడిక, ప్రవర్తన, బాగా ఇష్టమైన వారి దగ్గర మనం ప్రవర్తించేటువంటి ప్రవర్తన. ఇక్కడ ఎలీషా గారు షూనేము పట్టణంకి వచ్చినప్పుడు గనురాలైనటువంటి స్త్రీ చేసింది ఏంటో తెలుసా? ఆతిథ్యం ఇచ్చేటప్పుడు బలవంతం చేసిందంటే ఖచ్చితంగా నీవు మా ఇంట్లో భోజనం చేసే వెళ్ళాలి అన్నాడు. అందుకు ఆ వచన భాగం కంటిన్యూషన్లో ఏమన్నాడు తెలుసా? గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా, అంటే ఎప్పుడు వచ్చినా సరే, వచ్చినప్పుడెల్లా అంటే ఒకసారి కాదండి, ఎప్పుడైనా సరే షూనేము పట్టణంకి వచ్చాడు అంటే ఆ షూనేము పట్టణంకి వచ్చిన ప్రతిసారి కూడా గనురాలైనటువంటి స్త్రీ ఇంటికి వెళ్తాడు, అక్కడ భోజనము చేయడానికి కొంత సమయాన్ని కేటాయిస్తాడు.
ఆమె ఇంట్లో
అంటే ఆతిథ్యం ఇచ్చేటప్పుడు కూడా ఎలా ఆతిథ్యం ఇచ్చింది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఒకటో వచనంలో ఆతిథ్యం ఇయ్యక మరవకుడి అని చెప్పినప్పుడు కదా, ఇక్కడ గనురాలైనటువంటి స్త్రీని చూపిస్తూ వచ్చాడు. ఆమె ఆతిథ్యం ఇచ్చినప్పుడు నిజంగా ప్రవక్త అయినటువంటి ఎలీషా గారు మరి ఆమె ఆతిథ్యాన్ని తీసుకున్న తర్వాత ప్రవక్త కదండి, దేవుని మాటలు ప్ర- చెప్పేతను వ్యక్తే కదండి. దేవుని మాటలు చెబుతున్నప్పుడు దేవుని మనసు కలిగినటువంటి వ్యక్తులండి. ఎవరైనా సరే దేవుని వాక్యం చెబుతున్నారంటే దేవుని మనసు లేకుండా వాక్యాన్ని చెబుతున్నా, వాక్యం పట్ల ఆ ఇష్టాన్ని రేకెత్తించాలని ప్రయత్నం చేసినా అది సాధ్యం కాదండి. ఎలీషా గారు మాత్రం నిజంగా ఆమె ఇచ్చే వాతి ఆతిథ్యాన్ని చూసిన తర్వాత ఆమెకు ఏదైనా ఒక మేలు చేయాలనుకున్నాడు. తన దగ్గర ఉన్న శిష్యుని పిలిచాడు, గెహజీకి ఒక మాట చెప్పాడు. దయచేసి చూడండి ఆ వచన భాగాన్ని, పన్నెండవ వచనం, రెండవ రాజులు నాలుగో అధ్యాయము పన్నెండవ వచనము రెండవ వచన భాగం చదువుతాను చూడండి. ఆ షూనేమురాలను పిలవమనగా గెహజీకి చెప్పిన మాట ప్రారంభం చూస్తున్నాను. పిమ్మట అతడు తన దాసుడైన గెహజీని పిలిచి ఆ షూనేమురాలను పిలవమనగా వాడు ఆమెను పిలిచెను. గెహజీ ఆ గనురాలైనటువంటి షూనేమురాల్ని పిలిచినప్పుడు ఆమె ఏం చేసిందంట? ఆమె వచ్చి అతని ముందర నిలవబడినప్పుడు అన్నాడు. చూడండి, ఆతిథ్యం ఇవ్వ- ఇచ్చారు అంటే కొంచెం చనువు ఉంటుందండి, అవునా? బలవంతం చేసిందంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఎంత చనువు ఉంటే బలవంతం చేస్తుంది. అంత బలవంతం చేసినటువంటి గనురాలైన స్త్రీ నిలవబడిందే కానీ దగ్గరకు వచ్చి కొంచెం క్లోజ్గా మూవ్ అవుతూ, ఆ, ప్రవక్త ఎలీషా గారు కదా నా దగ్గర ఎప్పుడు వస్తుంటాడు, ప్రతిసారి నా దగ్గరికి షూనేము పట్టణంకి వచ్చినప్పుడు అంత ఉన్నప్పుడు నేను ప్రతిసారి ఇస్తున్నా కదా ఆతిథ్యం అని కొంచెం అడ్వాంటేజ్ తీసుకోలేదు, చొరవ తీసుకోలేదు. కానీ ఏం చేసింది? ఆమె పిలిచిన వెంటనే అతని ముందర నిలవబడింది. అంటే ఆమె క్యారెక్టర్ చెప్తున్నాను ఇక్కడ, జాగ్రత్తగా ఆలోచించండి, క్యారెక్టర్, ఆమె మనస్తత్వం. ఇకపోతే ఈ విషయాన్ని ఏం కావాలని అడిగినప్పుడు చూడండి, ఆ వచన భాగం జాగ్రత్తగా చూస్తే, అతడు నీవింత శ్రద్ధ భయభక్తులు మా యందు కనబరుస్తువి, నీకు ఏమి చేయవలెను? రాజుతోనైనను సైన్యాధిపతితోనైనను నిన్ను గూర్చి నేను మాట్లాడవలనని కోరుచున్నావా అని అడగగా గెహజీకి ఆజ్ఞ ఇయ్యగా వాడు ఆ ప్రకారము ఆమెతో నేను. నిజంగా ఇంత భయభక్తులు కలిగి ఉన్నావు కదా, నీకేం చేయాలి చెప్పు ఒకసారి. గనురాలైనటువంటి స్త్రీవి నువ్వు, శూన్యమురాలివి కదా, మరి నీకేం చేయాలి చెప్పు ఒకసారి. రాజుతోనైనా కానీ సైన్యాధిపతితో కానీ నిన్ను గూర్చి ఏమైనా చెప్పాలా? ఎందుకంటే నేను ప్రవక్తనే కదా, రాజుల దగ్గరికి వెళ్ళడం కానీ సేనాధిపతుల దగ్గరికి వెళ్ళడం కానీ నాకు దేవుడిచ్చినటువంటి ఆధిక్యత. నీ గురించి నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావు, మాతో మా పట్ల నువ్వు భయభక్తులు కలిగి ఆతిథ్యం ఇస్తున్నావు కదా, నీ గురించి ఏమైనా చెప్పమని చెప్తాను రాజుకైనా సేనాధిపతులకైనా అని తన శిష్యుడైనటువంటి గెహజీకి చెప్పగా ఆజ్ఞ ఇవ్వగా గెహజీ చెప్తున్న మాట చూడండి వచన భాగము. అందుకామె నేను నా స్వజనులలో కాపురము ఉన్నాననెను. ఆమె అడిగిన ప్రశ్నకి ఈమె చెప్పిన సమాధానానికి చూడండి, రాజుతోనైనను సేనాధిపతులతో చెప్పాలంటే ఆమె చెప్పిన మాట ఏంటి? నా స్వజనులలో కాపురం ఉన్నాను నేను అని చెప్పి. అంటే ఆమె స్థిరంగా అక్కడే ఉంది, అంటే స్వజనుల దగ్గరే ఉంది. ఆతిథ్యం మనకు కొంచెం అవకాశం ఇచ్చారనుకోండి ఒక అన్నవాళ్ళు, మనం పట్టుకోవడం ఎవరి వల్ల కాదు. కానీ ఒక ప్రవక్తకి బలవంతం చేస్తూ ఆతిథ్యం ఇస్తుందండి శూన్యమురాలైనటువంటి గనురాలైనటువంటి స్త్రీ. పిలిచిన వెంటనే వచ్చి నిలవబడింది. అడిగిన ప్రశ్నకి రాజుకైనా చెప్పు నా గురించి గొప్పగా, సేనాధిపతికైనా నా గురించి గొప్ప చెప్పు అని కూడా అనలేదండి. నా స్వజనులతో నేను ఉన్నానని. అయినా ఎలీషా గారికి అర్థం కాలేదు. కింద వచ్చిన భాగం చూడండి, పద్నాలుగు వచనంలో ఎలీషా ఆమె నేనేమి కోరుచున్నానని వాడిని అడుగగా గెహాజీని అడిగాడు. గెహాజీని అడిగితే గెహాజీ చెప్పిన మాట ఏంటంటే, ఆమెకు కుమారుడు లేడు మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పాను. గెహాజీకి తెలుసండి ఏంటిది, ఆమె ఏమి అడగకపోయినా ఆమె స్వజనుల దగ్గర కాపురం ఉంటున్నాను చెప్పినా కూడా ఆమెకు కావలసినది ఏంటో ప్రవక్తను వెంబడిస్తున్న శిష్యుడిగా ఉన్నటువంటి గెహాజీకి తెలుసు. ఏమని తెలుసు, ఏమన్నాడు తెలుసా? ఆమెకి పిల్లలు లేరు, మరి ముఖ్యంగా ఒక ముసలి భర్త ఉన్నాడు. ఎందుకు ఈ హిస్టరీ అంతా ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే క్యారెక్టర్ కావాలి మనకి. ఇక్కడ ప్రవర్తన, స్వభావము, ఆతిథ్యం ఇచ్చేంత గొప్ప అవకాశము ఆ గనురాలకు వచ్చినా కూడా ఎక్కడా కూడా ఎలీషా దగ్గర అడ్వాంటేజ్ తీసుకోలేదు, చొరవ తీసుకోలేదు. గెహజీ చెప్తే కానీ నిజంగా విషయం తెలియలేదు. చూడండి కింద వచనం చూడండి, ఇంకా అదే వచనం, పదిహేను వచనం. అందుకు అతడు ఆమెను పిలువమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి ద్వారము ముందు నిలవగా అన్నాడు. అంటే చూడండి, మరలా పిలిచినా కూడా ఆమె ద్వారం దగ్గర నిలుచుందంటండి. ద్వారం దగ్గర నిలుచుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు దేవుని మాటలని, దేవుని ఉద్దేశాన్ని, దేవుని సంకల్పాన్ని ఖచ్చితంగా అర్థం చేసుకోగలుగుతారండి. మనుషులు చెప్పే మాటలకి ప్రలోభపడతారు కానీ దేవుని మాటలు స్వచ్ఛంగా యథార్థంగా ఉన్నాయి కాబట్టి ఆమె గురించి రాయబడిన మాట ఏంటంటే గనురాలైనటువంటి స్త్రీ. అంత ఆతిథ్యం ఇచ్చే అవకాశం ఉంది, బలవంతం చేస్తుంది ఎలీషాకి. అయినా ఎప్పుడు పిలిచినా ఆమె ఏం చేస్తుంది? ద్వారము వద్ద నిలవగా. ఇక కింద వచ్చిన భాగం చూడండి. ఎలీషా మరుసటి ఏట ఈ ఋతువున నీకు ఒకటి కుమారుడు ఉండెనని ఆమెతో అనెను. ఆమె ఆ మాట విని, దైవజనుడైన నా ఏలిన వాడ అలాగున పలకవద్దు, నీ దాసురాలనైన నాతో అబద్ధం ఆడవద్దు అని చెప్పి పదిహేడవ వచనంలో ఒక అద్భుతమైనటువంటి విషయం మనకి అర్థమవుతుంది. పిమ్మట ఆ స్త్రీ గర్భవతి అయి మరుసటి ఏట ఎలీషా తనతో చెప్పిన కాలమున కుమారుని కనెను. ఎక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఒకటో వచనము, సహోదర ప్రేమయందు నిలవరగా ఉండుడి, ఆతిథ్యమీయ మరవకుడి అని చెప్పాడు కదా. అపోస్తలుడైన పౌలు గారు చెప్పిన మాట పాత నిబంధన కాలంలో ఆతిథ్యమీయ మరవకుడి అంటే ఆతిథ్యం ఇచ్చింది ఎవరు? గనురాలైనటువంటి స్త్రీ, షూనేమురాలు. ఆమె ఆతిథ్యం ఇస్తే ఏం జరిగింది? పిల్లలు లేనటువంటి ఆ షూనేమురాలికి పిల్లలు పుట్టారు. ముసలితనమైనటువంటి ముసలి వాడైనటువంటి భర్త ఉన్నా నిజంగా పిల్లలు పుట్టాలంటే ఎవరు కావాలో తెలుసా? దేవుని దయ కావాలి. దేవుని దయ కావాలి. దేవుని దయ ఉంది. ఎందుకుంది? ఆతిథ్యం ఇచ్చింది. ఆతిథ్యం ఇస్తే అంత గొప్ప రిజల్ట్ అంటే అవునండి. సహోదర ప్రేమ కలిగి నిలవరంగా ఉండాలి. సహోదరులు ఏదైనా కష్టాల్లో ఉన్నారనుకోండి, కష్టాలలో ఉంటే నువ్వు సహాయం చేయాలి, మాట సహాయం చేయాలి, వాక్య సహాయం చేయాలి, అవసరమైతే ధన సహాయం చేయాలి. ఒకవేళ వస్త్రాలకి తక్కువగా ఉందనుకోండి, వస్త్రాలు ఇవ్వాలి. ఇప్పుడు అంతెందుకండి, మీకు అర్థం కావడానికి ఒక మాట చెప్తున్నాను. ఖమ్మము, విజయవాడ అలాంటి దగ్గర వరద ముప్పుకు గురయ్యారు కదా, వారికి ధనమే కాదండి, తినడానికి తిండి లేదు, ఆహార పదార్థాలు పంపొచ్చు, బట్టలు లేవు, బట్టలు పంపొచ్చు. మనం వాడని బట్టలు బాగా, ఒకవేళ మనం సన్నగా ఉన్నప్పుడు బట్ట ఉన్న బట్టలు వాడం కదండి, పక్కన పెడతాం కదండి, ఆ బట్టలు తీయాలి, పంపించాలి. ఎవరికైనా ఒకరికి ఉపయోగపడతాయి, ఎవరికైనా ఒకరికి ఉపయోగపడతాయండి.
సహోదర ప్రేమ యందు నిలవరగా ఉండుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో చె-, చెప్పిన మాటకు అర్థం చెప్తున్నాను నేను. అంతేకాకుండా ఆతిథ్యమియ్య మరవకుడి అన్నాడు. ఆతిథ్యం ఇస్తే ఎంత గొప్ప మేలు ఉంటుందండి, ఎంత గొప్ప మేలు ఉంటుంది. ఆ గనురాలైన స్త్రీ కూడా ఎలీషా గారు పిలిచిన ప్రతిసారి కూడా పరిగెత్తుకుంటూ వచ్చి, ఆ, దగ్గరగా కాకుండా ఆమె చెప్పాలనుకున్న విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా ప్రవక్త దగ్గరికి చేరిందంటే ఆమె దేవుని వాక్యం పట్ల, దేవుని మాటల పట్ల భయభక్తులు కలిగిందండి. అలాంటి భయభక్తులు కలిగి ఉంటేనే మన ప్రవర్తన జాగ్రత్తగా ఉంటుంది. నిజంగా భయభక్తులు లేదనుకోండి, ఎవరో అక్క నాకు అవకాశం ఇచ్చిందనో, ఎవరో అన్న నాకు అవకాశం ఇచ్చాడనో వారిని చూసి మనము కొంచెం వెనక ముందు తొందరపడుతూ ఉంటాం మేము. కానీ వాక్య సంబంధంగా వాక్యం అర్థమైతే, నిజంగా వాక్యం భయభక్తులతో ఉంటే మన ప్రవర్తన ఎంత గొప్పగా ఉంటుందో తెలియడానికి షూనేమురాలైనటువంటి భయభక్తులు కలిగినటువంటి గనురాలైనటువంటి ఆ స్త్రీని ఈ రాత్రికాలం మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా మరి ఇంకొక ఎగ్జాంపుల్గా అబ్రహాం గారు ఉన్నారు కదా, ఒక రెండు నిమిషాలు ముగిచ్చేస్తాను, ఎందుకంటే మీకు ఇంకా ఐదు నిమిషాలు నేనే బోనస్కి ఇచ్చేస్తాను. ఆదికాండము చూడండి, ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము, ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము రెండో వచనం జాగ్రత్తగా చూస్తే అబ్రహాం గారి గురించి అండి. అబ్రహాం గారి గురించి అనగానే మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, అబ్రహాం గారు విశ్వాసులకు తండ్రి, దేవునికి స్నేహితుడు కదా. సో ఈ రెండు విషయాలను జాగ్రత్తగా మనసులో పెట్టుకొని ఇక వచన భాగాన్ని జాగ్రత్తగా ఆలోచించుకుందాము. ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము రెండో వచనము, అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారం వాకిట నుండి వారిని ఎదుర్కొంటూ పరిగెత్తుకొని పరిగెత్తి నేల మట్టుకు వంగి అన్నాడు. చూడండి, ఎక్కడో దూరంగా ఉంటే ఎలా చూస్తామండి? కన్నులెత్తి చూస్తామండి. అంటే కనురెప్పలు కిందకు ఉండవు, కనురెప్పలు పైకి చూస్తాం, దూరంగా ఉన్నారు కాబట్టి. ఎవరో ముగ్గురు వస్తున్నారంట, కన్నులెత్తి చూశాడు. కన్నులెత్తి చూసిన వెంటనే ఆయన చేసింది ఏంటో తెలుసా? పరిగెత్తి అన్నాడు. ఎప్పుడు పరిగెడతామండి? ఆపద వచ్చినప్పుడన్నా పరిగెడతాము, అవసరం ఉందన్నా పరిగెడతాము, లేదా ఆప్యాయలు వచ్చినా పరిగెడతాము. మనకు చాలా ఇష్టం ఉన్న వాళ్ళు అనుకోండి, వాళ్ళు రాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళని కౌగులించుకుంటాము. అలాగే అబ్రహాం గారు కూడా పరిగెత్తి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏం చేశాడు? నేల మట్టుకు వంగి అన్నట్టే వారు రాగానే వెంటనే కనులు కిందికి దించుకున్నాడు. కింద వచ్చిన ఇంకా చూద్దాం.
మూడవ వచనం, ప్రభువా నీ కటాక్షం నా మీద నుండునీయుడి, ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరైతే కనపడ్డారో వారిని ప్రాధేయపడుతున్నాడండి అబ్రాహాం గారు. నీ దాసుడైనటువంటి నేను ఇక్కడ ఉన్నాను కదా, నన్ను దాటి పోవద్దు అన్నాడు. అబ్రాహాం గారి లక్షణం అండి ఇది, క్యారెక్టర్. ధనురాలైనటువంటి స్త్రీ క్యారెక్టర్ చూసాం కదా, ఇది అబ్రాహాం గారి క్యారెక్టర్. ఇది కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే విశ్వాసులకు తండ్రి, దేవునికి స్నేహితుడు అయినా ఈయన లక్షణం చూడండి, దాటిపోవద్దని చెబుతూ కింద వచనానికి మరి ఆరో వచనం చూద్దాం. చూడండి, ఆరో వచనం, అబ్రాహాము గుడారంలోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, నీవు త్వరపడి మూడు మానికల మెత్తటి పిండిని తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పాను అన్నాడు. తనకు సాటి అయిన సహకారిగా ఉన్నటువంటి భార్య దగ్గరికి వెళ్ళాడు. తనకు ఆతిథ్యం ఇవ్వాలని ఆశ ఉంది, కానీ భార్యకు తెలియదు ఎవరు వచ్చారు. పరిగెత్తుకుంటూ వెళ్ళాడు, ఆ ముగ్గురిని ఎదుర్కొన్నాడు. వారిని చూసి ప్రాధేయపడ్డాడు, ఈ దాసుని దాటి వెళ్ళొద్దన్నాడు. ఇక్కడ ఇతను కూడా వారిని బలవంతం చేసినట్టుగా ఉంటుంది. మధ్యలో ఉన్నటువంటి నాలుగైదు వచనాలు చదువుకుంటే. ఇకపోతే ఏడవ వచనానికి వచ్చేపటికే, మరియు అబ్రాహాము పశువుల మందకు పరిగెత్తి ఒక మంచి లేగదూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించెను, వాడు దాన్ని త్వరగా సిద్ధపరిచానంటే తనకున్నటువంటి పశువుల మందలకు వెళ్ళి ఒక లేగదూడను తీసుకున్నాడంట. చూడండి, ఆతిథ్యం ఇచ్చేటప్పుడు ఆయన చేసిన పని ఏంటో తెలుసా? తన భార్య దగ్గరకు త్వరగా పరిగెత్తుకుని వెళ్ళి త్వరపడాలి, తొందరగా మెత్తటి పిండి తీసుకోవాలి, పిసికి మంచిగా రొట్టెలు చేయని భార్యకి చెప్పాడు. తన పనివాడికి ఏం చెప్పాడు? మందలో ఉన్నటువంటి లేగ దూడని తీసి దాన్ని సిద్ధం చేయమని చెప్పాడు. ఎనిమిదో వచనానికి వెళ్ళేపటికే తరువాత అతడు, అంటే భార్య ఒక పని చేస్తుంది, తన దాసుడు మరి అతను ఒక పని చేస్తున్నాడు. అబ్రాహాం గారు ఏం చేస్తున్నాడు? వెన్నను పాలను తాను సిద్ధం చేయించి దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయించుండగా. చూడండి, అబ్రాహాం గారు ఆయన ఆతిథ్యం ఇచ్చేటప్పుడు ఒకసారి ఆలోచించండి. దేవుడు నాకు ఫ్రెండ్ అండి, దేవుడు నా స్నేహితుడు అన్నప్పుడు ఎలా ఉంటుంది? ఒక అధికారి స్నేహితుడుగా స్నేహితుడుగా ఉన్నా, లేదా ఒక గొప్ప వ్యక్తి మనకు పరిచయం అయినా మనం పట్టుకోవడం ఎవరి వల్ల కాదండి. కానీ అబ్రాహాం గారికి దేవుడే స్నేహితుడు అయినా ఆతిథ్యం ఇచ్చేటప్పుడు చేసిన పని చూడండి. భార్యకి మెత్తటి పిండి తీసుకొని పిసికి రొట్టెలు చేయమని చెప్పాడు. తన పశువుల మంద దగ్గరికి వెళ్ళి లేగడను చూసుకొని లేగ దూడను తీసుకొని పనివాడికి ఏం చెప్పాడు? దాన్ని సిద్ధం చేయమన్నాడు. దాంతోపాటు వెన్నని పాలని తాను సిద్ధం చేయించి వారు భోజనము చేయుచుండగా అని చెప్పాడంటే ఏదో చెప్పాలనుకున్నాడు. అక్కడ మనం గ్రహించాలి, వారు భోజనం చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలుచుండెను. ఏమండి, ఒకసారి ఆలోచించండి, వాళ్ళు భోజనం చేస్తే ఈయన చెట్టు కింద నిలబడ్డాడంటండి.
ఒకసారి ఆలోచించండి, ఎంతగా తగ్గించుకున్నాడు అబ్రహాం గారు, ఎంతగా తగ్గించుకున్నాడు అబ్రహాం గారు. అట్లా తగ్గించుకున్నారు కాబట్టి నిండు వృద్ధాప్యంలో శారాకి అబ్రహాంకి మరలా ఏం మేలు జరిగింది చెప్పండి? ఏం మేలు జరిగింది? గర్భఫలం వచ్చింది. ఎందుకు వచ్చింది? వాళ్ళ ప్రవర్తన అండి, వాళ్ళ నడవడిక, వాళ్ళ మాట తీరు, వారు నడుచుకునే విధానం. మనం అనుకుంటాం కదా, నిజంగా బైబిల్లో ఎంత ఉన్నతమైన విషయాలు ఉన్నా ఇవి పక్కన పెడుతూ కొన్ని కొన్ని సందర్భాలలో లోకాను లోకానుసారంగా లోకంలో జరిగే వాటిని చూసి విశ్వాసంలో తప్పిపోతామేమో. దయచేసి ఆలోచించండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఒకటో వచనంలో ఏం చెప్పాడు? సహోదర ప్రేమయందు నిలవరగా ఉండుడి, ఆతిథ్యమియ్య మరవకుడి. నిజంగా సహోదర ప్రేమలో మనం ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళు దుడుకుగా మాట్లాడినా, కటుగా మాట్లాడినా, మనని అసభ్యకరంగా నిందించినా, ఏది జరిగినా మనము నిలవరంగా ఉండాలి. మరి ముఖ్యంగా ఆతిథ్యం ఇయ్యడ మరవద్దు అన్నాడు. ఆతిథ్యం ఇచ్చేటప్పుడు కూడా మనం మరవద్దు. ఎలా ఇయ్యాలి ఆతిథ్యం? ఒక గనురాలైనటువంటి షూనేమిరాలు ఎలా ఇచ్చింది ఆతిథ్యం, అలా ఇవ్వాలి. ఒక అబ్రాహం గారు ఆతిథ్యం ఎలా ఇచ్చారు, అలా ఇవ్వాలి. అలా ఆతిథ్యం ఇచ్చేటప్పుడు భయభక్తులు కలిగి ఉండాలి వాక్యం పట్ల, దేవుని పట్ల. వాక్యానికి దేవునికి భయభక్తులు కలగకుండా లోకానుసారంగా ఆలోచించామా, మనకు మేలు అనేది మన జీవితాల్లో ఎప్పుడూ జరగదండి. వాళ్ళు భయభక్తులు కలిగి దేవుడి పట్ల ఆలోచన కలిగి గురి కలిగి ఉన్నారు కాబట్టి వారి గర్భం తెరవబడింది. దేవుని దయ వలన వాళ్ళు కుమారుణ్ణి కలిగారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇలాంటి అద్భుతమైన విషయాలు నిజంగా లేఖన భాగాలు చాలా ఉన్నాయి. కాకపోతే లేఖనాల పరిశోధన సదస్సులో లేఖనాలను పరిశోధించవలసిన ప్రాముఖ్యమైన విషయం ప్రతి ఒక్కరికి ఉంది. ఏదో చెప్పేవారే కాదు, ప్రతి ఒక్కరు పరిశోధించాలి. ప్రతి ఒక్కరు వాక్య భాగాన్ని జాగ్రత్తగా చదువుకోవాలి, అండర్లైన్ చేసుకోవాలి. అందరు తల వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకంగా మా తండ్రి, మహాగణుడ, మహానుడ, ఈ రాత్రికాలము నిజంగా ఒక చిన్న అంశంగా అతిథి ప్రియులు యెహోవా ప్రియులు అంటే నిజంగా అతిథి ప్రియులుగా ఉన్నటువంటి వారందరూ కూడా యెహోవా ప్రియులే అని చెప్పడానికి షూనేమురాలు నిజంగా ఆ స్త్రీ గనురాలు అని చెప్పుకుంటూ తను జీవించిన విధానంలో మీ యందు భయభక్తులు కలిగి నిజంగా ప్రవక్త అయినటువంటి ఎలీషా గారికి ఆతిథ్యం ఇచ్చినప్పటికీ తను ఎంతగా తగ్గించుకొని బ్రతికిందో మా గమనానికి తీసుకుని వచ్చారు. అదేవిధంగా అబ్రహాము గారు విశ్వాసులకు తండ్రి, మీకు స్నేహితులు అని లేఖన భాగాల ద్వారా చెప్పారు కదా. అంతటి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నా కూడా నిజంగా ఆతిథ్యం ఇచ్చేటప్పుడు ఎక్కడో దూరంగా నిలవబడి ఆతిథ్యం ఇచ్చి తను తాను తగ్గించుకున్నాడంటే నిజంగా మీ అందు భయభక్తులు కలిగి మీరు చెప్పిన మాటల ప్రకారంగా నిరీక్షణ కలిగి ఉన్నారు కాబట్టి వారి జీవితాలలో మేలు జరిగింది ఆతిథ్యం ఇచ్చినందుకు. నిజంగా అలాంటి మేలులు మా అందరి జీవితంలో కలగాలంటే వాక్యం పట్ల, దేవుని పట్ల, మరి ముఖ్యంగా మీరు మా కన్న తండ్రిని గ్రహించి మిమ్మల్ని వెంబడించేటట్టు పిల్లలుగా మమ్మల్ని అందరినీ ఉంచమని ఈ చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరు వందనాలండి.